గతంలో మనం చూసాము, మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గడం వల్ల దాదాపుగా నూట అరవై ఏడు పాఠశాలలను మూసివేశారని మనం గత వీడియోలో మనం మాట్లాడుకున్నాము. అయితే దీనికి పూర్తిగా భిన్నంగా కేసముద్రం మండలంలో, మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి కేసముద్రం మండలంలో ఒక పాఠశాలలో మాత్రం దీనికి పూర్తిగా భిన్నంగా అద్భుతమైనటువంటి సంఘటన ఒకటి నెలకొంది. అయితే ఓవరాల్ గా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా విద్యార్థుల సంఖ్య ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గుతుంటే ఇక్కడ మాత్రం పెరుగుతుందట. మామూలుగా పెరగడం మాత్రమే కాదు, ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి అధికారుల యొక్క పిల్లల్ని కూడా ఈ పాఠశాలల్లో చదివిస్తున్నారట. ఒకసారి దాని గురించి తెలుసుకుందాం పదండి.
మహబూబాబాద్లో ఒకవైపు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గి పాఠశాలలు మూతపడుతుంటే, మరోవైపు మాత్రం ఓ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరుగుతూ పోతుంది. మహబూబాబాద్ జిల్లాలోని కేసముద్రంలో ఈ అద్భుత ఘటన చోటు చేసుకుంది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల సంఖ్య రోజురోజుకు తగ్గుతూ పాఠశాలలు మూతపడే పరిస్థితికి చేరుకుంటుండగా, అందుకు భిన్నంగా జిల్లాలోని ఓ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య క్రమంగా పెరగడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. జిల్లాలోని కేసముద్రం మండలం కల్వాల ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య మూడు రోజుల క్రితం అరవై ఐదు ఉండగా ఇప్పుడు వారి సంఖ్య నూట ముప్పైకి చేరుకుంది. ఒకప్పుడు ప్రైవేటు పాఠశాలలపై ఆధారపడిన తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ధైర్యంగా తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించడం ప్రభుత్వ విద్యపై ప్రజల్లో నమ్మకాన్ని మళ్లీ పెంచేలా చేసింది. దీనికి తోడుగా నెల్లికుదురు మండలం నరసింహులగూడెంలో ఎస్జిటిగా పనిచేస్తున్న ఎస్కే సయ్యద్ తన కూతురిని ఇదే పాఠశాలలో ఐదో తరగతిలో చేర్పించాడు. గూడూరులో వీఆర్ఏగా పనిచేస్తున్న పెసర రమేష్ తన కుమారుడిని ఒకటో తరగతిలో చేర్పించాడు. పాలేరులోని నవోదయ పాఠశాలలో గెస్ట్ లెక్చరర్గా పనిచేస్తున్న పెద్దారం సంపత్ తన కూతురిని రెండవ తరగతిలో చేర్పించడం గర్వించదగిన విషయం. అయితే ఈ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగడానికి ప్రధాన కారణంగా ప్రభుత్వం అందించే యూనిఫామ్తో పాటు పాఠశాల హెచ్ఎం కళ్యాణ్ వీరారెడ్డి తన సొంత ఖర్చులతో వారంలో రెండు రోజులు ధరించే ప్రత్యేక యూనిఫామ్ను విద్యార్థులకు అందజేశారు. అలాగే నలభై వేలు వెచ్చించి కార్పొరేట్ స్కూలు తరహాలో పాఠశాలకు రంగులు వేయించారు. గ్రామ పెద్దల సహకారంతో, ఉపాధ్యాయుల సమిష్టి కృషితో విద్యార్థుల తల్లిదండ్రుల నమ్మకాన్ని పొందామని హెచ్ఎం కళ్యాణ్ వీరారెడ్డి తెలిపారు. దీంతో కల్వాల ప్రాథమిక పాఠశాల వైపు యావత్ telangana ప్రజలు చూస్తున్నారు. నిజానికి ఇదో గొప్ప పరిణామం అనే చెప్పవచ్చు.